హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో అంటే మీకు అర్థమైపోయింది కదా, పక్కన మంచిగా పండిన డ్రాగన్ ఫ్రూట్ ఉంది కదా, అందుకు మీకు అర్థమైపోయింది. చక్కగా ఈరోజు వీడియో ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్ గురించి అండి. డ్రాగన్ ఫ్రూట్ అంటే డ్రాగన్ ఆ పేరు అది ఎందుకు వచ్చిందో తెలియదు, కానీ ఇది మాత్రం మనకి బాగా పరిచయం అయింది. ఎక్కువగా మనకు అసలు మిద్దె తోటల వల్లే మాకు అసలు ఇది ఎక్కువ పరిచయం అయింది. మా విజయనగరంలోనైతే అసలు డ్రాగన్ ఫ్రూట్ మేము ఒక 2-3 ఇయర్స్ నుంచి చూస్తున్నాం, కానీ అంతకుముందు పూర్వం తెలియదండి. నేను మాత్రం గార్డెన్ పెట్టిన దగ్గర నుంచి కూడా నేను డ్రాగన్ ఫ్రూట్ పెట్టుకున్నాను. చక్కగా నేను గ్రో చేసుకుంటున్నాను. ప్రతి సంవత్సరం మంచిగా హార్వెస్ట్ చేసుకుంటున్నాను. అందుకు ఇది ఏంటంటే చాలా కాస్ట్లీ ఫ్రూట్ అండి. చాలా కాస్ట్ ఎందుకు అయింది అనేసి అంటే మన ఇక్కడ రైతులైతే ఎవరు పండించడం లేదు. కొన్ని ఏజెన్సీల్లో, కొన్ని ఎడారుల్లో, కొన్ని దీని దగ్గర పండిస్తున్నారు కాబట్టి దానికి కొంచెం కాస్ట్ ఎక్కువే ఉండేది. ఇప్పుడు ఏంటంటే మిద్దె తోటదారులు అందరం కూడా చక్కగాను హ్యాపీగా చక్కగా మనం పండించుకుంటున్నాం. ఏంటి మరి అంత రైతులు పండించలేదు, మనం పండించాల్సింది. అసలు ఏ మెయింటెనెన్స్ ఉండదండి, అసలు చక్కగాను మెయింటెనెన్స్ ఉండదు. తర్వాత వీటికి పెద్దగా ఖర్చు పెట్టక్కర్లేదు, ఇదంతా కూడా అనమాట. అయితే మన రైతులు ఎందుకు పండించలేదు అంటే పరిచయం అవ్వలేదండి, ఎక్కువగా పరిచయం అవ్వలేదు. ఇప్పుడిప్పుడు ప్రాచుర్యంలోకి వచ్చి కొంతమంది రైతులు అయితే మాత్రం మా ఊర్లో కూడా చేయడానికి కొంచెం ముందుకు వచ్చారు. లో మెయింటెనెన్స్ హ్యాపీగా ఉంది కదా అని అనేసి మా దగ్గరకు వచ్చారండి చాలామంది. మా ఊర్లో కొంతమంది కుర్రోళ్ళు రైతులు వచ్చి అసలు డ్రాగన్ ఫ్రూట్ మీరు వీడియోలో చూస్తుంటే అంటే బిఫోర్ లాస్ట్ ఇయర్ చాలా ఎక్కువ హార్వెస్ట్ చేశాను. అప్పుడు వచ్చి అడిగారు అనమాట. అడిగితే ఏం లేదు, మీ కళ్ళాలు ఉంటాయి, మీకు ఆ పశువులు కట్టుకునే దాన్ని కళ్ళం అంటారు మా ఊర్లోని. అక్కడ కొంచెం సైడ్కి ఇలా ఫెన్సింగ్లా పెట్టుకున్నా కూడా మీకు చక్కగా వస్తాయి అని చెప్పడంతో చాలామంది ఈరోజు పండించుకుంటే చాలా ఆనందం వేసిందండి నాకు మాత్రం. అయితే ఇది నేను ఎప్పుడు స్టార్ట్ చేశాను అనేసి అంటే నేను 4 ఏళ్ళ క్రితం, ఇప్పుడు 5వ సంవత్సరం నేను డ్రాగన్ ఫ్రూట్ పండించడం స్టార్ట్ చేసి చిన్న కొమ్మ తీసుకొచ్చుకున్నానండి. చిన్న మా ఫ్రెండ్ దగ్గర, గార్డెనింగ్ చేసిన ఫ్రెండ్ దగ్గర చిన్న కొమ్మ తీసుకొచ్చి పెట్టాను. అది చక్కగా పెరిగింది. దాంతో నేను డెవలప్ చేసుకొని మొత్తం నేను 11 బకెట్లు మొత్తం మా తోట అంతా ఇదిగోండి, ఇదంతా మా డ్రాగన్ ఫ్రూట్ తోట అనమాట. ఇదంతా మీకు క్లియర్గా చూపిస్తాను. ఇదండి ఈరోజు వీడియో. మనం డ్రాగన్ ఫ్రూట్ గురించి తెలుసుకుందాం, దీన్ని పెంచుకుందాం హ్యాపీగా. అసలు డ్రాగన్ ఫ్రూట్లోనండి చాలా అత్యధిక పోషక విలువలు ఉన్నాయన్నమాట. చాలా అసలు ఎందుకంటే మంచి మన ఆరోగ్యానికి సంబంధించిన మంచి పోషకాలు ఉన్నాయి. ఫస్ట్ ఫ్లవర్ వస్తుంది ఈ విధంగాను, కొంచెం ఫ్లవర్ వచ్చి అది ఇలా వాడిపోయి వెనకాతలో ఇది పండు రెడీ అవుతుంది అనమాట. దీనికి దగ్గర మనకి ఈ ఫ్లవర్ వచ్చిన తర్వాత నెల రోజుల పైనే పట్టేస్తుందండి. నెలకి ఎక్కువ 2 నెలల మధ్యలో అది మనకి ఫ్రూట్ రెడీ అయిపోతుంది అనమాట. అలాగా నాకు ఏప్రిల్లోనే ఫ్లవరింగ్ వచ్చింది. చాలా సంతోషపడిపోయాను. 3 ఫ్లవర్స్ వచ్చాయి. షార్ట్ వీడియో కూడా పెట్టాను, మీకు చూసే ఉంటారు. అయితే ఇది ఇప్పుడు చక్క పళ్ళుగా మారింది. ఈరోజు హార్వెస్ట్ చేసుకుంటూ ఈ ఆనందాన్ని మీతో పంచుకుంటూ డ్రాగన్ ఫ్రూట్ గురించి మనం తెలుసుకుందాం. అయితే ఫస్ట్ మనం హార్వెస్ట్ చేసేద్దామా?
ఒకసారి harvest చేసే ముందు మా గార్డెన్లో ఎన్ని మొక్కలు ఉన్నాయో కూడా చూద్దాం, ఓకేనా? ఇదిగోండి, అసలు నా తల్లి మొక్క ఇదండి, శుభ్రంగా పాడైపోయింది. ఇప్పుడు ఈరోజు మొత్తం డ్రాగన్ ఫ్రూట్ నీట్గా చేసేస్తాను. ఇది తల్లి మొక్క. ఫస్ట్ ఆ మట్టి కుండీలో చిన్న కొమ్మ తెచ్చి పెట్టుకున్నానండి. మణిగారని ఆవిడ ఇచ్చారు చిన్న కొమ్మ నాకు. ఆ కొమ్మ పెరిగి పెద్దదైన తర్వాత దాన్ని స్టెమ్స్ కట్ చేస్తూ ఇదో బకెట్, ఇంకా మళ్ళీ ఇంకో 2 స్టెమ్స్ కట్ చేస్తే ఇదో బకెట్, అలా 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 పెరుగుతున్నవి కొమ్మలన్నీ కలిపి ఈ విధంగా పెట్టేశానండి. 11 బకెట్లు. లాస్ట్ ఇయర్ నాకు ఒక్కొక్క చెట్టుకి కూడాను నాకు 10 10 పళ్ళు చొప్పున నాకు 11 బకెట్లకి కూడా నాకు మొత్తం దగ్గర 100 ఫ్రూట్స్ కాసాయండి. మే నెలలో స్టార్ట్ అయింది, నాకు నవంబర్ వరకు కాస్తూనే ఉన్నాయి. మే నెల నుంచి నవంబర్ వరకు 100 ఫ్రూట్స్ నేను harvest చేసుకున్నాను. చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఒక చెట్టుకి 10 గ్యారంటీగా వస్తాయండి. ఒక చెట్టు అంటే ఇది ఒక బకెట్లో 2 కొమ్మలు పెట్టుకుని ఇందులో ఎన్ని పెట్టుకోవచ్చు అండి అంటారా? 2 పెట్టాను నేను, ప్రతిదానికి 2 2 ఉంటాయన్నమాట. ఆ 2 ఇలా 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 చూసారు, ఇక్కడికి వచ్చేసరికి 2, ఇక్కడికి వచ్చేసరికి మరొక 3, అలా అలా దాన్ని అది డెవలప్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట చక్కగాను. కాబట్టి మీరు రెండేసి పెట్టుకోండి, ఒక సైడ్కే పెట్టుకోండి. బాగా ఇది మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, చాలా ప్రమాదం. సైడ్కి పెట్టుకోండి, గుచ్చేస్తుంది ముళ్ళు. ఈ విధంగా నేను పెట్టగోడ చూస్తారు కదా, అది పెట్టగోడ, దానికి పైగా స్టిక్స్ కట్టుకొని దాన్ని అటువైపు సపోర్ట్గా ఈ విధంగా ఇచ్చుకున్నాను. దీనికి ప్రత్యేకంగా కేరింగ్ అంటే ప్రత్యేకంగా ఏం తీసుకోక్కర్లేదు. పోషకాలు మీరు అన్ని మొక్కలకి ఏవి ఇస్తున్నారో ఆ పోషకాలు ఇచ్చిన రోజు చక్కగా దీనికి కూడా అదే ఇచ్చేయండి. తర్వాత ఇప్పుడు సీజన్ కాబట్టి ఇప్పుడు కరెక్ట్గా దీనికి ఒక అరటిపండు ఇప్పుడు ఫ్రూటింగ్ రాలేదండి అంటున్నారు చాలామంది. రాని వాళ్ళు ఏం చేయాలనేసి అంటే అరటిపండు ద్రావణం వేయండి, అర్జెంటుగా గొప్పుతావండి, కొంచెం గత్తం వేయండి, అరటిపండు ద్రావణం వేయండి, మంచిగా బ్లూమ్ అయిపోద్ది. నేను ఎప్పటికప్పుడు పోషకాలు అన్ని మొక్కలతో పాటు సీజన్ ఉన్నా లేకపోయినా ఏ టైం అయినా సరే అన్ని మొక్కలకి నేను ఏవేవి ఇస్తున్నానో వీటికి అదే ఇచ్చేస్తాను. కాబట్టి నేను ఏమీ చేయకపోయినా కూడా నాకు ఇప్పుడు ఈ రోజు ఇలాగా ఆల్రెడీ 3 పళ్ళు వచ్చేస్తాయి. ఇలాగ మళ్ళీ ఫ్లవరింగ్ కూడా నాకు స్టార్ట్ అయిపోయింది. I'm so happy.
అసలు డ్యామేజ్ అయింది ఎలా క్లీన్ చేయాలో చూద్దాం రండి. ఇలా చిన్నగా ఫస్ట్ ఇలా స్టార్టింగ్లో ఉన్నప్పుడు చిన్నదే ఉన్నప్పుడు ఇలా చక్కగా దీనికి ఆ ముక్క తీసేయండి. అది తీసేయడం వల్ల చెట్టుకి అయితే ఏం డ్యామేజ్ కాదండి. మళ్ళీ ఇదంతా డ్రై అయిపోయి చక్కగా ఎండిపోయి మళ్ళీ రిపేర్ చేసేసుకుంటుంది ప్లాంట్. వదిలేస్తే మాత్రం ఎంత పెద్దది అయిపోద్దండి. ఎంత పెద్దది అయిపోయిందంటే ఇదంతా కూడా ఇన్ఫెక్షన్ అయిపోద్ది, మొక్క అంతా కూడా ఇన్ఫెక్షన్ లాగా అయిపోద్ది అనమాట. అందుకు మీరు దీన్ని మాత్రం ఈ విధంగా తీసేయాలి. మధ్యలో స్టిక్ లాగా ఉంటుంది, ఆ స్టిక్ని ఏం కట్ చేయకూడదు. ఆ మెత్తగా గుజ్జులాగా ఉన్నది మాత్రం ఇలాగ అనేస్తే ఇలా చుట్టూ ఆ నాలుగు వైపులు ఇలా అనేస్తే గుజ్జు వచ్చేస్తుంది అనమాట. కాబట్టి నేను ఏంటంటే కొంచెం వర్క్ మీద కొంచెం వీడియోలు చూసుకోవడం మీద నేను కొంచెం అశ్రద్ధ చేయడం వలన ఇలా ఇంతవరకు వచ్చింది. మీరెవరు కూడా ఇంతవరకు ఇంత లేట్గా అయ్యే వరకు ఉంచకండి. చిన్నది కనిపించగానే అక్కడ ముక్క తీసేస్తే అది అక్కడితో పోతుంది అనమాట ఇన్ఫెక్షను. దానివల్ల చెట్టుకి వచ్చే ప్రమాదం అయితే ఏమీ ఉండదండి. వదిలేస్తే మాత్రం ఇది ఇలా ప్రయాణం చేస్తూ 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 మొక్క అంతా కూడా కొన్నాళ్ళకి కుళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరు స్టార్టింగ్లో చూడండి, ఇది ఎక్కువ మనకి ఎండాకాలం వల్ల కొంతమంది అనుకుంటారు పాపం ఓవర్ వాటరింగ్ అయిపోయి ఇలా కుళ్ళిపోతుంది ఏంటి అనుకుంటారు. కాదండి, ఈ ఎండలకి ఇలా అవుతుందన్నమాట. ఎండలకి ఏంటవుతుందంటే చక్కగాను ఇలాగా ఉడికిపోతుంది అనమాట. దాని గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జు పదార్థం ఉడికిపోవడం వల్ల ఈ విధంగా అవుతుంది తప్ప ఇంకేం కాదు. దాన్ని చక్కగా ఒక మంచి నీట్గా ఉన్న చాక్తోని ఇలాగ ఈ గుజ్జు అంతా తీసేసి లోపల అది ఉంచేస్తే సరిపోద్దండి. ఇంకా అంతకుమించి ఇంకేం చేయక్కర్లేదు. ఇదిగోండి ఈ విధంగా. కాకపోతే ఫ్రెండ్స్, మనం డ్రాగన్ ఫ్రూట్ దగ్గర పనిచేసినప్పుడు మాత్రం మన ఒళ్ళు చేతులు అన్ని బుర్ర అన్ని దగ్గర పెట్టుకోవాలి.
మైండ్ దగ్గర పెట్టుకుని పని చేయాలి, లేకపోతే ఎటు నుంచి చెయ్యాలి అనేటప్పుడు స్పీడ్గా వెళ్ళిపోతే దేన్ని తగలాల్సి తెలియదు. ప్రతి కనుపు దగ్గర ముళ్ళు ఉంటాయి, అది ముళ్ళుతో సహా గుచ్చుకుండిపోద్ది. తర్వాత చాలా నొప్పి. చూడండి ముళ్ళు ఎలా ఉన్నాయో. అందుకే అసలు నేను నిజం చెప్పాలంటే మీతో నిజం చెప్పేస్తున్నాను, ఇన్ని రోజులు డ్రాగన్ ఫ్రూట్ వీడియో చేయడానికి కూడా ఈ విధంగానే భయపడి నేను అసలు చేయలేదు. అందుకే అసలు ఇదంతా ఇలాగ డ్యామేజ్ అయిపోయింది, నా తప్పే. <laughs> అయితే మీరు మాత్రం ఈ తప్పు చేయకండి. ఇదిగోండి ఈ విధంగా కొంచెం క్లీన్ చేసేయండి. చూసారు లోపల ఎంత మంచి రాడ్డు లాగా ఉంది, ఐరన్ రాడ్లా ఉంటుంది దాని స్టిక్. అదేం పర్లేదు, దాని చాకుతో నేను టచ్ అవ్వకుండా ఈ గుజ్జును మాత్రం ఈ విధంగా తీయండి. ఈ ముళ్ళుకు భయపడి ఇన్ని రోజులు నేను అసలు ఈ వీడియో చేయలేకపోయాను, కానీ తప్పదు కదా, ఇంకెక్కువ అయిపోతుంది. ఇంక మే నెల కూడా అయిపోతుంది, సగం రోజులు అయిపోయినాయి, ఇంకా అసలు మొక్క పాడైపోతుంది. ఇంక ఎలా ఏదో ఒకటి చేయాలని ధైర్యం చేసి ఎంత అసలు చేసినా మళ్ళీ మనమే చేయాలి, తప్పదు కదా. ఈరోజు వచ్చానమాట. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా మనం చేయాలి. ఇదిగో చూసే స్టిక్ ఎలా ఉందో అలా ఉంటుంది అనమాట. దాని తర్వాత కొమ్మలన్నిటికీ దాని నుంచి దానికి కావాల్సిన పోషకాలన్నీ మిగతా స్టెమ్స్కి అలా ప్రయాణం చేస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి కండాన్ని తీసేసినంత మాత్రాన, గుజ్జును తీసేసినంత మాత్రాన మనకే నష్టం కాదు. ఈ విధంగా శుభ్రంగా తీసేసి చక్కగా చాకుతోని నీట్గా తీసేయండి మంచిగాను. ఇంకా మీకు పోకపోతే ఇంకా వదిలేసామంటే లోపలికి ఇన్ఫెక్షన్ ఆ స్టిక్ను కూడా నానబెట్టి తినేస్తుందండి. ఇంక ఇప్పటికే నేను ఇంకా అసలు చూసాను కాబట్టి అదృష్టం, లేకపోతే ఇంకా లోపలికి వెళ్ళిపోద్దేమో. అయితే ఇలా తీసేసిన తర్వాత దాన్ని ఆ గుజ్జు మొత్తాన్ని చక్కగాను నీళ్ళతో కడిగేయాలండి. ఆ స్టిక్ని నీళ్ళతో కడిగేస్తే చక్కగా వచ్చేస్తుంది అనమాట. తర్వాత నీట్గా అయిపోతుంది. కాబట్టి ఏం బెంగపడకండి, ఈ విధంగా కొంచెం కడగండి. చేతులు జాగ్రత్త అండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కస్టమర్ గుచ్చేస్తూ ఉంటుంది. ఈ విధంగా కడిగేసి ఆ గుజ్జు, ఆ కుళ్ళిపోయిన గుజ్జు అంతా పోయే వరకు కడిగేసి ఉంచేస్తే సరిపోతుంది, అంతే, ఇంకేం లేదండి.
ఇదిగోండి ఇలా ఎల్లోగా అయిపోయింది అంటే దీన్ని ఇక్కడ కట్ చేసేయాలి. ఇక్కడ కట్ చేసేయాలి. కట్ చేసేటప్పుడు చూసుకోండి, ఈ ముళ్ళులు అవి కూడా చాలా షార్ప్గా ఉంటాయి ముళ్ళులు, చాలా ప్రమాదం. ఇది కట్ చేసేయాలి. చూసారా ఎండకెలా అయిపోయిందో. ఇవన్నీ కూడా కట్ చేసి తీసేయాలండి, ఏమీ కాదు చక్కగాను. ఇదిగోండి ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చేయబోతున్నాను. చూసారా పచ్చగా మారిపోయింది. మన చక్కగా వర్షాలకి ఎల్లో కలర్గా ఎండలో పాడైపోయింది, వర్షాలకి మంచి గ్రీన్గా రెడీ అయిపోయింది. చక్కగా నేను ప్రతిదీ కూడా 20 లీటర్ల బకెట్లోనే పెట్టుకున్నాను యూనిఫామ్గా, అన్నిట్లో ఒకేలాగా చక్కగా గ్రీన్గా అయిపోయింది. ఇప్పుడు చూసారు ఇది ఇక్కడ పాడైంది. ఇవన్నీ మామూలేనండి. ఇది మనం ఏదో సరిగ్గా పట్టించుకోకో ఏదో అనుకుంటాం కానీ అలా కాదు. మన ఎండ తాపానికి ఇదంతా కూడా లోపల గుజ్జులా ఉంటుందన్నమాట. ఇదేంటంటే ఎండకి మనకి ఎలాగుంటుంది, ఉడికిపోద్ది. ఆ హీట్కి మన పొయ్యి మీద ఏమైనా పెడితే ఏమవుద్దంటే చక్క ముద్దలాంటిది ఉడికిపోతుంది కదా, అలా అనమాట. అయినా కూడా ఏం కాదండి. ఇదిగోండి మధ్యలోనే చక్కగా కట్ చేసేసి దీన్ని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కట్ చేసి తీసేయాలండి. తీసేసి దీన్ని అలా వదిలేవచ్చు. మధ్యలో స్టిక్ లాగా ఉంటుంది, కట్ చేసి ఇదేం కటింగ్ అయిపోద్ది, మధ్యలో ఇలాంటి స్టిక్ ఉంటుంది అనమాట. అది ఎలాగంటే ఇదిగోండి నేను ఒకటి తీసాను, తీయడం ఎలాగో చూపించాను, ఇదిగో తీసాను కూడాను. ఇక్కడ నుంచి ఇదిగోండి ఇక్కడ వరకు కుళ్ళిపోయింది, ఇక్కడ వరకు కుళ్ళిపోయింది. కుళ్ళిపోతే ఇది ఇక్కడ చాకు పట్టుకొని మొత్తం క్లీన్ చేసి తీసేసాను. ఇదంతా ఇక్కడ నుంచి కట్ చేసేసి అక్కడ తీసేసాను. తీసేది ఇదిగో చూసారు, ఈ స్టిక్ ఉండిపోతుంది లోపల. ఈ స్టిక్ ద్వారా కూడా దానికి మంచిగా మొక్క జర్మినేషన్ అవుతుందండి. అలాగ అవుతూ చూసండి ఎంత కొమ్మలు ఎలా ఉన్నాయో. తీసి 10 రోజులు అయిపోయినా కూడా ఇప్పుడు ఈ రోజుకి కొమ్మ ఎక్కడ వాడలేదు. ఎందుకని దానికి ఆ స్టిక్ ద్వారాగానే దానికి అన్నీ ప్రసారం అవుతాయి తప్ప దానికి ఈ కాండం వలన కాదండి. ఈ కాండం నుంచి ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈ కాండం నుంచి ఈ కాండానికి పోషకాలు వెళ్ళాలి అనేసి అంటే దీని ద్వారా వెళ్ళదండి. లోపల ఉన్న స్టిక్ ఇప్పుడు ఇలా స్టిక్ లాగా ఉంటుంది, దాని ద్వారాగానే ప్రయాణం చేస్తుంది. కాబట్టి మనం తీసేసినా కూడా ఏం చెట్టుకి ఏం ప్రమాదం కాదు. ఇక్కడ చూసారా, నాకు ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది మంచిగా. ఇదిగోండి మంచిగా ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయింది. చక్కగా ఇక్కడ ఒక దగ్గర 3 ఒకే దగ్గర వచ్చేసాయి. అలాగా ఇప్పుడు స్టార్ట్ అయింది. చాలా చాలా ఆనందంగా ఉంది. నీకు మంచి టైము చక్కగాను మే నెల అండి. మే నెలలో మంచిగా ఇలా ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇక్కడ ఆల్రెడీ ఫ్రూట్ వచ్చింది ఇక్కడ. కానీ ఇదిగోండి ఇక్కడ కూడా మొగ్గలు స్టార్ట్ అయిపోయినాయి. అన్నీ మొగ్గలండి. కొంతమందికి ఏంటంటే మొగ్గ ఎలా ఉంటుందండి, స్టెమ్ ఎలాగ ఉంటుందని అంటారు. ఇది మొగ్గ ఇలా వచ్చింది. ఇదిగోండి ఇలా తెలిసిపోతుంది మనకి ఇలా మొగ్గ. స్టెమ్ అనేసి అంటే ఎలా ఉంటుందంటే ఇదిగోండి స్టెమ్ పెరుగుతుందంటే ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇది స్టెమ్, ఇది స్టెమ్ తెలిసింది కదా తేడా మీకు. ఇది మొగ్గ ఇదండి. అయితే ఈరోజు ఈ సంవత్సరంకి ఇదే ఫస్ట్ క్రాప్ అండి. దీనికి కత్తెరలు అవన్నీ కూడా ఏం అక్కర్లేదు. దీని చక్క పండిన తర్వాత మనకు పండిందని ఎలా తెలుస్తుంది అంటే ఇదిగోండి ఇలా పింక్ కలర్లో మారిపోతుంది. ఇక్కడ ఇది కూడా పింక్ కలర్లో మారిపోతుంది. కొంత ఇక్కడ గ్రీన్ అంటే కొంచెం పండినప్పుడు ఫస్ట్ ఇది కలర్ వస్తుంది, తరువాత ఇది పింక్ అవుతుంది, ఇలా ఫుల్ అయిపోతుంది. ఇలా ఫుల్ అయిపోయింది అనేసి అంటే మనం చక్కగా దీన్ని హార్వెస్ట్ చేసేవచ్చు. అసలు డ్రాగన్ ఫ్రూట్లో 3 వెరైటీలు ఉన్నాయంటే నాకు తెలిసిన 3 వెరైటీలు, ఇంకెన్ని ఉన్నాయో నాకే తెలీదు. నా దగ్గర ఉన్నది ఇలాగ రెడ్ వెరైటీ, దీని లోపల కూడా రెడ్డే ఉంటుంది. ఇంకొక వెరైటీ కూడా ఉంది, అది ఇంకా ఇంకా రెడీ అవుతుంది, ఇంకా పూర్తిగా రెడీ అవ్వలేదు. చెట్టు ఇంకా కొంచెం పెరుగుతూ ఉంది. నెక్స్ట్ ఇయర్ రావచ్చేమో క్రాప్ అని ఆశిస్తున్నాను నేను. అది బయట పింక్ ఉంటుంది, లోపల వైట్ ఉంటుంది అన్నమాట పల్పు. అలాగే కొన్ని ఎల్లో కూడా ఉన్నాయండి, కొంచెం ఎల్లో డ్రాగన్ ఫ్రూట్ కూడా ఉంది. ఎల్లో కన్నా వైట్ కన్నా ఎక్కువ పోషక విలువలు మనకి ఈ కలర్లోనే లభిస్తాయండి. అదే మన బీట్రూటు, రెడ్ బెండ ఇవన్నీ మనం గార్డెన్లో అన్నీ తెలుసుకుంటున్నాం కదా, ఎర్రబచ్చలి ఇవన్నీ వీడియోలు చేసుకుంటున్నాం కదా మనం, రెడ్ పొన్నగంటి ఇవన్నీను. అలాగే రెడ్ దాంట్లో మాత్రం ఎక్కువ పోషక విలువలు ఉంటాయండి చక్కగాను. ఇది మాత్రం రెడ్ది మాత్రం కంపల్సరీగా అందరూ పెంచండి. దానికి కంటైనర్ అంటే పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు, చిన్న దాంట్లో కూడా పెరిగిపోద్ది చక్కగాను. ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేసేస్తున్నానండి. దీన్ని ఇలా పట్టి ఇలా తిప్పితే వచ్చేస్తుందండి, దీనికి కత్తిర అక్కర్లేదు. ఇలా తిప్పితే ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది, ఇలా వస్తుంది. ఇక్కడ కాస్త చూడండి దానికి ఏంటో కానీ ఇక్కడ వస్తుంది. ఇదిగోండి ఇలాగా. అబ్బా, ఈ సంవత్సరం ఫస్ట్ డ్రాగన్ ఫ్రూట్ హార్వెస్ట్ చేస్తాను, చాలా చాలా ఆనందంగా ఉంది. ఇంకో 2 కూడా ఉన్నాయి, రండి హార్వెస్ట్ చేద్దాం. మా గార్డెన్ ఇలా చూసుకుంటూ రండి, ఎన్ని ఉన్నాయి మొక్కలు చక్కగాను. ఇదిగోండి ఇది ఎంత కలర్ఫుల్గా వచ్చింది, ఇది చూసారా.
ఇది ఇంకా ఇంకొంచెం పండాలి. ఇది ఇంకొంచెం పండాలన్నమాట. ఇప్పుడు ఇలా ఉన్నది మనం ఇంకా 2 రోజులు ఆగిన తర్వాత మనం harvest చేసుకోవచ్చు. దీనికి ఇంకా టైం పడుతుంది. ఈ ఫ్లవర్ అంటే తీసేయవచ్చండి, కానీ ఉంచడం మంచిది. ఎందుకంటే తీసేస్తే ఇక్కడ హోల్ ఏర్పడుతుంది. ఈ హోల్లో నుంచి ఇక్కడ అన్ని కూడా చిన్న చిన్న దోమలు అవి ఇవన్నీ కూడా పెట్టుకుంటాయి అన్నమాట. అదే దానికి ఏంటంటే చిన్న చిన్న పురుగులు అవి ఇవి చేరుతూ ఉంటాయి. కాబట్టి పువ్వు లాస్ట్ వరకు ఉంచడం మంచిదండి. చూసారు కదా, నేను దీనికి అలాగే ఉంచేసాను. ఇప్పుడు కోసుకున్నప్పుడు తీసేద్దాం, అది ఎలా ఉంటే తీసేద్దాం. ఇదిగోండి చూడండి, ఇప్పుడు ఈ ఫ్లవర్ని ఇలా తీసేసాం కదండి. తీసేసిన తర్వాత ఇక్కడ హోల్ ఉంటుంది కదా, ఈ హోల్లో అన్ని పిల్లలు పెట్టుకుంటాయి అన్నమాట. అందుకు లాస్ట్ వరకు దీన్ని ఉంచేయడం మంచిది అనుకుంటున్నాను నేనైతే మాత్రం. అలాగే ఇప్పుడు రెండో చూసారు, ఇప్పుడు మూడో చూద్దాం రండి. ఇదిగోండి మూడోది ఇక్కడ ఉంది, హార్వెస్ట్కి రెడీగా ఉంది. ఇదిగోండి ఇక్కడ ఉంది. కొంచెం ఈ ముళ్ళు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా తీయాలి. అవతలకి ఇది ఎందుకు ఇక్కడ పెట్టానో కూడా చెప్తాను, ఇక్కడే ఎందుకు పెట్టాము. అయ్యో సరిగా అందక ఇలాగ వచ్చేసింది. బాగా ఎక్కువ ముగ్గిపోయిందండి, ఎక్కువ పండిపోవడం వల్ల కొంచెం మెత్తగా ఇలా అయింది. అయినా సరే ఏం పర్లేదు, హ్యాపీగా మంచిగా వచ్చింది. ఇదిగోండి రెండోది. ఇప్పుడు దీనికి ఫ్లవర్ ఇప్పుడు తీసేస్తున్నాను అనమాట. ఫ్లవర్ పండిన తర్వాత తీయండి, ముందుగా తీసేయకండి. ఒకవేళ వర్షాకాలం అయితే మాత్రం ఫ్లవర్ తీసేవచ్చండి, ఎందుకంటే ఆ పువ్వు ఎండిపోయిన పువ్వు తడిసి మళ్ళీ దీనికి ఇన్ఫెక్షన్ లాగా ఉంటుంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి తీయక్కర్లేదు. వర్షాలు పడి ముసులు పడితే మాత్రం ఫ్లవర్ తీసేయండి, ఎండగా ఉంటే ఉంచేయండి. ఇదిగోండి 2 harvest చేసుకున్నాను ఈరోజు. ఇంకొకటి చక్కగాను 2 <laughs> చాలండి, హ్యాపీ హ్యాపీగా ఉంది. అయితే ఇప్పుడు ఈ డ్రాగన్ ఫ్రూట్ని ఏ సైజు కుండీలో పెట్టుకోవాలి ఏంటి అసలు? కుండీ సైజు ఓకే మనం పెట్టుకుంటాము, పెద్ద దాంట్లో పెట్టినా కూడా మంచిదే. చిన్న దాంట్లో పెడితే చిన్నగా వస్తాయి, పెద్ద దాంట్లో పెడితే పెద్దగా వస్తాయి. పెద్ద దాంట్లో ఎక్కువ మట్టి పడుతుంది కాబట్టి కొంచెం పోషకాలు ఎక్కువ అందుతాయి, చిన్న దాంట్లో తక్కువ మట్టి పడుతుంది కాబట్టి కొంచెం పోషకాలు తక్కువ అందుతాయి. అలాగే ఇప్పుడు అది ఆ సైజు కన్నా ముందు మెయిన్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం అండి, డ్రాగన్ ఫ్రూట్ని ఎప్పుడూ కూడా మీరు ఇలాగ సైడ్కే పెట్టుకోండి. అంటే నాకు ఇది పెట్టగోడ, ఈ పెట్టగోడ పక్కన నేను ఇలా స్ట్రెచ్చర్ ఇలాగా నేను ఇలా ఫస్ట్ ఇలా ఐరన్ పోల్స్ వేసేసుకున్నాము. వేసుకుని దానికి ఇలా అడ్లు కొంచెం సపోర్ట్ ఇచ్చి మిగతాదంతా బ్యాంబోస్ ఇది కూడా ఇలా వెదుర్లు ఎక్కడికక్కడ ఇలాగా వెదుర్లు పెట్టేసాము ఈ డ్రాగన్ ఫ్రూట్ కోసం. దీన్ని దాన్ని సపోర్ట్ చేస్తూ పక్కకు ఉంచాము. ఇక్కడ ఏంటంటే దీని తర్వాత మరి ఇంక నడవము మేము. ఇదంతా కూడా గోడ అవతలకి పెరిగిన కొమ్మలు కూడా పైకి వెళ్ళడము లేదా అవతలకి వెళ్ళడమే అవుతున్నాయి. పువ్వు పళ్ళుకి వచ్చినప్పుడు మీకు ఇబ్బంది ఏమోనండి, పెట్టగోడ అవతలకి వేస్తారు కదా అనేసి అంటే ఆ రోజు ఎలాగైనా సరే ఆ పండు ఒకటే కోసం మీరు ఎలాగైనా తీసుకోవచ్చు. కానీ డైలీ సంవత్సరం పొడవునా దీన్ని మొక్క సీజన్లోనే కాస్తుంది, సంవత్సరం పొడవునా మాత్రం మనం దీన్ని చాలా ఇబ్బంది పడిపోతామండి. ఎందుకంటే దీనికి కొమ్మలు ఇలా పెరిగి వచ్చిన ముళ్ళు ఉంటాయి, చాలా నీడిల్ కన్నా అసలు ఆ 0 0 పాయింట్స్ అలా నీడిల్ కన్నా కూడా చాలా స్మూత్గా ఉంటాయండి. ఇలా మనం వెళ్ళిపోయినప్పుడు కానీ కొంచెం కానీ తగిలిందా ఆ ముళ్ళు కూడా ఉండిపోయే సందర్భాలు ఉంటాయన్నమాట. అంత డేంజర్ దీంతో. అందుకు మనం ఏంటంటే ఎప్పుడు కూడా ఒక సైడ్కి పెట్టేయాలి తప్ప గార్డెన్ మధ్యలోనో లేకపోతే ఇంకెక్కడ పెట్టామంటే చాలా ఇబ్బంది పడిపోతాం. చీరలు లాగేస్తాయి, తర్వాత గుచ్చుకుంటాయి. ఒకసారి గుచ్చుకుంటే 3 రోజులు నొప్పి వదలదు. అందుకని నేను మాత్రం ఇలా ఒక సైడ్కి ఇలా చక్కగా ఇలా పెట్టేసి అవతలకే ఉంచానండి. గబగబా పిల్లలు ఎవరు పరిగెత్తుకొచ్చినా కూడా వాళ్ళకి తగలకుండాను. ఈ విధంగా మనం డ్రాగన్ ఫ్రూట్ని ఒక సైడ్కే పెట్టుకోవాలి. ఓకే అండి ఫ్రెండ్స్, ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ది ఒక చిన్న కొమ్మ కట్ అయిపోతే నేను ఏం చేశానంటే తీసుకొచ్చి ఇందులో పెట్టానండి. ఇదిగోండి కట్ అయిపోతే ఇది ఇలా పెరిగింది చక్కగాను. ఇలా పెరిగి ఇదిగోండి చూసారా, ఇది ఒక్కటే పెట్టాను నేను. ఇది ఇలా పెరుగుతూ పెరుగుతూ చూడండి ఇటువైపు ఇలాగే ఒక ఎన్ని తలలు వేసుకొచ్చింది. ఇక్కడ ఇలాగ ఒక త్రిశూలం లాగా వేసుకొచ్చి మొత్తం ఈ విధంగా మంచిగా స్ప్రెడ్ అయిపోయిందండి. ఇది నేను పెట్టి ఎన్నాళ్ళు అవ్వలేదు, ఒక 6 మంత్స్ అలాగ అవుతుంది. బాగానే పెరుక్కొచ్చేసింది. 1 ఇయర్ లోపే, 6 నెలలు సంవత్సరం లోపు అయిందనమాట. కరెక్ట్గా చెప్పలేం కదా, గుర్తుండదు కదా. సంవత్సరం లోపు ఎంత బాగా పెరిగింది. కాబట్టి మీరు చక్కగా మంచిగా గ్రో చేసుకోవచ్చండి. అలాగే డ్రాగన్ ఫ్రూట్కి సాయిల్ మిక్స్ ఏంటండి అంటారా? సాయిల్ మిక్స్ ఏంటంటే ఇది ఒక ఎడారి మొక్క. అది ఎడారి అంటే ఇసుక ఎక్కువ ఉంటుంది కదా, ఎడారిలోనే మట్టి తక్కువ ఉంటుంది. అలాగే దానికి ఏంటంటే ఎక్కువ ఇసుక ఇష్టం అనమాట. అలాగని పూర్తిగా ఇసుకలో పెడితే అది బతకలేదండి. చక్కగా మంచిగా ఏంటంటే దీనికి మట్టి సగం తీసుకుంటాం, మట్టిలో సగ భాగం ఇసుక తీసుకున్నాం. అంటే ఒక టబ్బుడు మట్టి అనుకోండి, అర టబ్బు ఇసుక, అందులో మళ్ళీ అర టబ్బు గత్తము, కొద్దిగా వేపిండి, ఒక పావంతు వేపిండి, ఇలాగ మీరు మొత్తం దాన్ని కలిపి చక్కగా కుండీలకి ఎత్తి పెట్టేసుకొని పెడితే చక్కగా సరిపోతుంది. మట్టిలో సగభాగం ఇసుక ఉండాలండి ఎప్పుడు కూడాను. 50% ఇసుకుంటే మట్టిలో కొంచెం ఆమ్లెట్ కొంచెం ఇసుక ఉంటుంది కాబట్టి ఇది సరిపోతుంది. లేదు మీ ప్రాంతంలో బాగా జిగురు మట్టి ఉంది, ఎక్కువ జిగురు ఉందంటే మాత్రం సమానంగా వేయండి. అది మీ మట్టి, కొంతమంది మట్టిలో కొంచెం ఇసుక బరక ఉంటుంది, దాన్ని తక్కువ ఇసుక పడుతుంది. కొంచెం జిగురు ఉంటుంది, కొంచెం ఎక్కువ ఇసుక పడుతుంది. అది మీరు గమనించుకొని రేషియో పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అనమాట. అదండి. అయితే సాయిల్ విషయానికి వచ్చేసరికి అది. ఇప్పుడు అలాగే వాటరింగ్ విషయానికి వచ్చేసరికి మాత్రం దీనికి ఎక్కువ వాటరింగ్ ఇష్టపడదండి. దీనికి ఎప్పుడు 4 రోజులకి 5 రోజులకి అంటే వాతావరణాన్ని బట్టి, అండ్ బాగా ఎండలు అనుకోండి ఒక 2 రోజు విడిచి రోజు కొద్ది కొద్దిగా అలా పై పైన అలా వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అలాగే మనకి చలికాలం అనుకోండి, వారంకి ఒక రోజు వేసినా కూడా నీళ్ళు అడగదండి, కానీ అలాగే ఫ్రెష్గా ఉంటుంది. ఈ మధ్య మన వర్షం వీడియోలో చూసారు మీరు, మా డ్రాగన్ ఫ్రూట్ ఇలా ఉందని చూసి ఎల్లో కలర్గా అయిపోయింది. ఆ మధ్య అంత విపరీతమైన ఎండలు, ఆ ఎండలకి ఎండ తుఫాను ఏమనిపించింది, అంత ఎండలు కాసారనమాట. ఎల్లోగా మారిపోయి అసలు ఉడికిపోయిందండి మొక్క అంతా కూడా ఉడికిపోయి అసలు పాడైపోతుంది డ్రాగన్ ఫ్రూట్. ఈ సంవత్సరం కాయదు మన భయం వేసింది. భగవంతుడి దయ వలన ఈ 2 రోజులు కొంచెం వాతావరణం మంచిగా కొంచెం వచ్చింది. రెండు వర్షాలు పడ్డాయి. ఆ వర్షంతో మళ్ళీ గ్రీన్గా ఇది ఒక మిరాకిల్లా అనిపించిందండి నాకైతే మాత్రం. ఎంత గ్రీన్గా మారిపోయిందంటే చాలా గ్రీన్గా మారిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు వీడియో చూశారు కదా. ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నేను మరో మంచి వీడియోతో మీకు కలుస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.